హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో మనం సొరకాయ గారెలు తయారు చేసుకుందామండి. ఈవినింగ్ టైం స్నాక్స్లోకి ఇవి చాలా బాగుంటాయి. చాలా easy గా అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో సొరకాయ ఉంటే చాలండి, చాలా సింపుల్గా ఈ గారెలు తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ ఈ సైజు లేత సొరకాయని తీసుకున్నాను. సొరకాయ తీసుకున్న తర్వాత పైన చెక్కు మొత్తం తీసేసుకోండి శుభ్రంగా కడిగి. ఇలా పైన చెక్క అంతా తీసుకున్న తర్వాత దీన్ని మనం సగానికి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇలా పీసెస్గా కట్ చేశాను. ఆ తర్వాత లోపల ఉన్న ఈ గుజ్జు అనేది తీసేసుకోండి. ఇలా దీన్ని మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇలా సొరకాయ మొత్తాన్ని కూడా తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ ముక్క వరకు వాడుతున్నానండి సొరకాయని. కొంచెం ముక్కని వదిలేసాను. ఈ ముక్క వరకే సొరకాయ గారెల కోసం తయారు చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఇలా గ్రేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్దగా ఉన్న హోల్స్ తోటి గ్రేట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా లేత సొరకాయకి తీసుకున్నానండి. దీనిలో వాటర్ కూడా ఎక్కువగా ఉంది. ఇలా సొరకాయని ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సొరకాయ మొత్తాన్ని కూడా గ్రేట్ చేసుకున్నాను. ఒక ముక్క తప్ప మొత్తం కూడా గ్రేట్ చేసి తీసుకున్నాను. ఈ ముక్క వదిలేసాను అనమాట. ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి చిన్న అల్లం ముక్కలు ఒక రెండు, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఐదారు వేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇక్కడ చూపించినట్లుగా కొంచెం గోర్స్ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ముందుగా తురుముకున్న సొరకాయని వేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక కప్పు అయింది. ఆ తర్వాత మనం దంచుకున్నది అల్లం వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, తరిగిన కొత్తిమీర, కరివేపాకు మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పెసరపప్పుని నానబెట్టి వేసుకోండి. ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పుని నేను ఇక్కడ నానబెట్టాను. ఒక అరగంట నానబెట్టిన తర్వాత దీనిలోకి వేసుకోండి. పెసరపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల మనకి సొరకాయ అలాగే మన ఉల్లిపాయల్లోంచి నీరంతా కూడా బయటకు వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బియ్య పిండిని వేసుకోవాలి. ఏ కప్పుతో మనం సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి బియ్య పిండి కూడా తీసుకొని నేను నిండుగా వేసేసుకున్నాను. ఇలా బియ్య పిండి వేసిన తర్వాత ముందు వాటర్ లేకుండా కలుపుకోవాలి. మనకి సొరకాయలోంచి నీరు ఉంది కాబట్టి కొద్దిగా తగ్గించి వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల కన్నా ఎక్కువ వాటర్ వేయలేదండి, ఎక్కువ పట్టలేదు, చూసి వేసుకోవాలి వాటర్ అనేది. ఇలా సొరకాయలో నీరంతా ఉంటుంది కాబట్టి నాకైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల నీరైతే సరిపోయింది. ఇక్కడ చూపించినట్లుగా ఇలా బాగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపించినట్లు ఇలా ఉండలాగా అవుతుంటే మనకి సరిపోతుంది.
ఇప్పుడు చేతిని కొద్దిగా తడి చేసుకోండి. ఆ తర్వాత ఒక మిల్క్ ప్యాకెట్ కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కానీ ఏదైనా షీట్ కానీ తీసుకొని చిన్న ఉండని తీసుకోవాలి. ఇక్కడ ఈ సైజు ఉండని తీసుకోండి. ఆ తర్వాత దాన్ని కూడా తడి చేసేసుకొని షీట్ని ఇక్కడ చూపించినట్లుగా ఇలా గారెల్లాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ సైజులో ఒత్తుకోండి. ఆ తర్వాత మధ్యలో ఇలా హోల్ పెట్టుకోవాలి. మనకి చేయటానికి కూడా చాలా easy గా ఉంటాయండి ఇవి, చేతులకి ఏం అంటుకోదు. ఇలా ఇప్పుడు బాగా కాగిన నూనెలో వేసేసుకోవాలి. నూనె బాగా వేడిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వీటిని మరీ హై ఫ్లేమ్లో కాలిస్తే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎర్రగా కాలాలండి, అప్పుడు వరకు కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. రెండో సైడ్కి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా ఎర్రగా కాల్చుకోవాలి. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా త్వరగానే ఇవి ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వస్తే సరిపోతుందండి. ఒక జాలిగరిటెలోకి తీసేసుకోండి. ఈ సొరకాయ గారెలు వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్లోకి చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు కావాలంటే రోటి పచ్చడితో సర్వ్ చేసుకోండి, లేదంటే మనం అల్లం అన్నీ వేసాం కాబట్టి డైరెక్ట్గా తిన్నా కూడా చాలా tasty గా ఉంటాయి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ tasty recipes కోసం ఆహాభలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.